సరిపడా అల్లం, సరిపడా పసుపు, కారం సరిపడా.
సరిపడా దానికి లెక్కలేదా?
కారాన్ని బట్టి ఉంటుంది ఇది. తేజ కారం, తెల్లకారం.
తెల్లగారం అయితే ఎక్కువ వేసుకోవాలి.
తెల్లకారం అయితే ఎక్కువ వేసుకోవాలి. నీసు కూర కాబట్టి సరిపడి ఉంటేనే మంచిగా ఉంటుంది, స్మెల్ వస్తుంది, లేకపోతే నీసు వాసన.
ఉమ్.
అంటే పులుపుని బట్టి వేసుకోవాలి. అది కొద్దిగా తీయ తీయ చింతపండు ఉంటుంది, పులుపు చింతపండు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది ఉల్లిగడ్డ పొయ్యిలేసి కాలవాలి. దీన్ని కాలిస్తే అది Chepala Cura టేస్టీ వస్తుంది, చిక్కదనం వస్తుంది.
కాలితే ఏమవుతుంది? ఓకే.
ఒకవేళ ఇట్లా సిటీ వాళ్ళు ఇట్లా కా కాలవడానికి వీలు పడదు కాబట్టి కొన్ని ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటే మంచి చిక్కదనం వస్తుంది, అట్టనైనా వస్తుంది.
పొద్దున పూలు
ఉంటేనే మంచిగా చిక్కదనం వస్తుంది అన్నట్టు చేపల కూరకి చిక్కదనం అనేది ఉల్లిగడ్డ,
ఉమ్. ఉమ్. ఉమ్.
మెంతి పిండి వలన కూడా చిక్కదనం వస్తుంది, అది టేస్టీగా ఉంటుంది.
ఉమ్.
తలకాయ చూడు ఎంతలా ఉన్నదో, ఎంత ఇలా పట్ల ఇంత పెద్ద గిన్నె పెట్టాలి.
పెట్టు రాదు.
ఇంకా రెండు మరి నేను చెప్తాను.
నేను చాలా అవుతాను కానీ
సరిపో కొద్దిగా ఫ్రీగా ఉండాలన్నట్టు దీనికి ముక్క
ఉమ్.
మస్తు ఉంటుంది వదిన.
ఖరాబ్ అవ్వకుండా గంట పెట్టి
ఉమ్. ఉమ్.
ఇట్లా చేసి ఇట్లా చేస్తే
ఆరామ్సే.
హ్మ్. కాల్చి అట్నే వేయాలా?
కాల్చి రోట్లే దంచాలి.
ఆహా!
రోట్లే దంచి అది కాబట్టి ఉల్లిగడ్డ మంచిగా మరినేసి ఎర్రగా అది కొద్దిగా
గట్టి.
కొద్దిగా మగ్గినాకనే పోయాలి. మరీ మగ్గే చికెన్ మటన్ లెక్క మగ్గేదాకా ఉండొద్దు వీటిని, ఎందుకంటే ముక్క ఖరాబ్ అవుతుంది.
హ్మ్. వెడల్పు ఉంటేనే.
ముక్క దేని దానికి ఒకదాని మీద ఒకదానికి లేకుండా ఉండాలి.
హ్మ్.
ఉంటే మంచిగా ముక్క ఖరాబ్ అవ్వదు.
ఇది ఉన్నదే.
సరిపడ ఉప్పు.
మెంతిపిండి వేస్తే చిక్కగా అవుతుందా?
ఇది మెంతిపిండి వలన మెంతిపిండి అయినా సరే ఉల్లిగడ్డ అయినా చిక్కదనం వస్తుంది.
హ్మ్.
ఇంట్లో ఇంకా మెంతి కూర మెంతు కూర అంటే ఇంకా బాగుంటుంది, టేస్టీ వస్తుంది, బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకి కొత్తిమీర అల్లం ఇవి దంచాలి.
వదిలన్నది.
ఏంటిది
తేడా.
హ్మ్.
మూత పెట్టినాము చేపలకి.